ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సోషల్ మీడియా దుర్వినియోగాన్ని అరికట్టేందుకు ఆంధ్రప్రదేశ్ సోషల్ మీడియా దుర్వినియోగ నిరోధక బిల్లును ప్రతిపాదించారు. ఈ బిల్లు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో అశ్లీలత, అబద్ధ ప్రచారం, ద్వేష ప్రచారం వంటి దుర్వినియోగాలను నియంత్రించి ప్రజల హక్కులను రక్షించడమే లక్ష్యంగా రూపొందించబడింది. పవన్ కళ్యాణ్ గారు ఈ బిల్లును ప్రతిపాదించడం ద్వారా సోషల్ మీడియా వేదికలపై బాధ్యతాయుతమైన ప్రవర్తనను ప్రోత్సహించడానికి, అలాగే ప్రజల వ్యక్తిగత గోప్యతను కాపాడటానికి ప్రభుత్వానికి అవసరమైన చట్టపరమైన సాధనాలను అందించాలని ఆశిస్తున్నారు. ఈ బిల్లు అమలులోకి వస్తే సోషల్ మీడియాను సరైన విధంగా ఉపయోగించుకునేందుకు సమాజానికి ఒక మంచి దిశను చూపినట్టవుతుంది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మరింత మంచి మార్పులు రావాలని మనమంతా కోరుకుందాం. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఉన్నారు. అరాచక శక్తుల్ని పూర్తిగా కట్టడి చేయాలని డిటర్మినేషన్ వరకు ఉంది. నేను ఒకటే వారి ద్వారా మేమిద్దరం కూడా హామీ ఇస్తున్నాం, ప్రజలకు హామీ ఇస్తున్నాం, రాజీ పడం, సంఘ విద్రోహక శక్తుల్ని అరికడతాం. ఎవరైనా సోషల్ మీడియా ద్వారా ఏ ఆడబిడ్డని అవమానం చేసే విధంగా ప్రవర్తిస్తే అదే చివరి రోజు వాళ్ళు గుర్తుపెట్టుకోమని మరొక్కసారి హెచ్చరిస్తున్నా.